ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రెండు గంటల్లో చూపించిన రామ్ గోపాల్ వర్మ కు అభినందనలు అని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన వ్యూహం సినిమా చూసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామ్ గోపాల్ వర్మ హ్యాట్స్ ఆఫ్ అంటూ కితాబిచ్చారు.
రామ్ గోపాల్ వర్మ గారిని అభినందించాలి. మన ముఖ్యమంత్రి గారి మీద ఆయన లైఫ్ హిస్టరీ గురించి చెప్తూ దాదాపు రెండు గంటల్లోనే చూపించాలని చెప్పి పూర్తిగా ప్రయత్నం చేశారు. దాదాపు అన్ని విశేషాలైతే తప్పకుండా ఆ సినిమా ద్వారా చూపించారు. కానీ నిజంగా మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే ఒక మూడు పాటలు కానీ నాలుగు పాటలు సినిమా చేస్తే కానీ ఆయన కృషి, ఆయన ఎంతో దాదాపు పది సంవత్సరాలు కష్టపడి ప్రతి ఒక్క ప్రాంతానికి తిరిగి ప్రతి ఏరియాలో ప్రజల కష్టాలు తెలుసుకొని దాని తర్వాత ఈరోజు మనం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ప్రజలకి ఎంత న్యాయం చేశారనేది ఈరోజు మనకందరికీ తెలుస్తుంది. కానీ ముఖ్యంగా ఆ పది సంవత్సరాల కష్టం గురించి ఈరోజు సినిమా తీశారు. మన రామ్ గోపాల్ వర్మని మళ్ళీ మళ్ళీ అభినందించాలి. అదే కాకుండా నెక్స్ట్ సినిమాలో నెక్స్ట్ సినిమాలో ఇప్పటికీ జరిగిన ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి గారు చేసిన పనులు కూడా ఇంకా వివరంగా చూపించాలని చెప్పి ఆయన మీ ద్వారా కోరుతున్నాను. Thank you very much. ఏందండి? అదే సినిమా ఫ్లాప్ లేదనేది అది ప్రజలు చెప్తారు. అది మనం ఏంటంటే కొన్ని మంది అయితే అది చూడరు, మీకు తెలుసు ఎవరు చూడరు అనేది. కొన్ని మంది అయితే ఈరోజు మీ సినిమా హాల్ అంతా ఫుల్గా ఉన్నారు, సో ఇక్కడ ప్రజలను అడిగితే అందరూ హిట్ షో అంటారు. అంతేగాని ఎవరిని అడిగితే వాళ్ళు దాని ప్రకారంగా ఉంటుంది తప్ప ఈ సినిమా ఏంటంటే ఒక లైఫ్ హిస్టరీ, సీఎం గారి మీద లైఫ్ హిస్టరీ గురించి జరిగేది. అదేదో పెద్ద హిట్ కావాలని కాదు, ప్రజలకి ఏంటంటే ఆయన యాత్ర గురించి తెలియాలి.